ఒక్కొక్క రక్తపు బొట్టు, ఒక్కొక్క రక్తపు బొట్టు. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ భారత్.
ట్రెజరర్ గారు వెనకసరి బీపీ పెంచుకున్నారండి. బీపీ ఎక్కడ చూసుకోవాలి?
అరుణ్ పో.
వేలాది మేలు కొరకు. भारत माता की जय! శ్రీరామ్ జై! గంగా మాతా की జై! తులసి మాతా की జై! గో మాతా की జై! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की జై! भारत माता की జై!
జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా,
భారత్ మాతా.
నమస్సుమాంజలు. ఈరోజు అంటే అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే రక్తదానం వల్ల ఒక మనిషి ప్రాణం నిలబడుతుంది. అంటే ఒక ప్రాణదాత్వం సమానం. రక్తదానం చేసిన వ్యక్తి ఒక ప్రాణాన్ని దానం చేసిన దాంతో సమానం అవుతుంది. సో ఎలాంటి విశిష్టమైన పని కాబట్టి రక్తదానం. ఈరోజు మనం సెలెక్ట్ చేసిన రోజు కూడా హుతాత్మ దివస్ అనే సెలెక్ట్ చేసిన రోజు కూడా అందుకోసమే విశిష్టమైనది. దీనికి విశిష్టమైందంటే మనకు 1991లో కరసేవలో కొఠారి బ్రదర్స్ అని వాళ్ళిద్దరే కొడుకులు ఆ తల్లిదండ్రులకు, వాళ్ళిద్దరు కూడా ఆ రోజు కరసేవ సందర్భంగా భగవద్ధ్వజాన్ని ఆ కట్టడం మీద ఎగరవేసినారు. అది తర్వాత వాళ్ళని ఈ ములాయం సింగ్ క్రూర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ దుర్మార్గుడు వాళ్ళని పట్టుకొని కాల్చి చంపినారు. సో వాళ్ళు ఆ రోజు చేసిన త్యాగం చాలా గొప్పది. ఆ గొప్ప త్యాగాన్ని గుర్తుపెట్టుకొని గుర్తుండేలా ఎప్పటికీ ప్రతి సంవత్సరం హుతాత్మ దివస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ హుతాత్మ దివస్ రోజు మనం రక్తదానం చేసి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కాపాడే రక్తాన్ని ప్రొవైడ్ చేయడానికి అని చెప్పేసి మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళ ఆత్మశాంతికి, వాళ్ళ ఆత్మలకు శాంతి కలిగేటట్టు, వారి పేరు కలకాలం చరిత్రలో నిలిచి ఉండేటట్టు ఈ హుతాత్మ దివస్ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారము. ఈరోజు JAGTIAL లోపల విశ్వ హిందూ పరిషత్ JAGTIAL శాఖ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హుతాత్మ దివస్ అనేది దివస సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దధీచి మహర్షి మరి వారి యొక్క వెన్నెముకను వజ్రాయుధానికి ఇవ్వడం వలన దధీచి మహాశయుడు యొక్క దివస్ ఆధారంగా ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. 1991 లోపల కొఠారి బ్రదర్స్ వారు కోల్కతా నుంచి వచ్చారు. వారు ఆ అయోధ్యలో ఉన్నటువంటి బాబ్రీ మసీదును కూలగొట్టే సమయంలో మరి అక్కడ ములాయం సింగ్ ప్రభుత్వం జరిపినటువంటి కాల్పులో వారు చనిపోయారు. కాబట్టి వారి జ్ఞాపకార్థము ఈ హుతాత్మ దివస్ దేశమంతా జరుపుకుంటున్నాము. మరి యువతకు ఈ రక్తదానం చేయడం వలన ప్రజల యొక్క ప్రాణాలను కాపాడచ్చు. కాబట్టి రక్తదానం అనేటువంటిది చాలా గొప్ప విషయము. మనిషికి 7 లీటర్ల రక్తం ఉంటుంది, 5 లీటర్లు సరిపోతుంది. కానీ ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మంచి అవకాశాన్ని మనము మరి ఉపయోగించుకోవాలి. త్యాగంతో కూడుకున్నటువంటిది. మనము ఒక వ్యక్తి యొక్క ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడినామంటే అది మనకెంతో మరి లాభదాయకమైనటువంటిది. మరి అటువంటి దివస్ ఆధారంగా మనం ఈ రక్తదానాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి చేస్తూ మన పక్కన రాధాకృష్ణారెడ్డి గారు వారు 67 సార్లు రక్తదానాన్ని చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానాన్ని మనము హ్యాబిట్గా తీసుకొని మనం ఈ రక్తదాన శిబిరాన్ని మరి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.